వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో నమో మహద్భ్యో గురుభ్యః. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అనంత శ్రీ విభూషిత దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వర జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వాముల వారి పాదారవిందాలకు, తత్కరకమల సంజాతులు జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి చరణారవిందాలకు భక్తిపూర్వకంగా ప్రణామాలు సమర్పిస్తూ, వాళ్ళు మనందరం చాలా అదృష్టవంతులం. ఒక రకంగా శృంగేరి జగద్గురు సంస్థానానికి వెళ్ళి అక్కడ ఉభయ జగద్గురువులు చాతుర్మాస్య దీక్ష ఆరంభించే సమయంలో అక్కడికి వెళ్ళలేకపోయినా వారికి అత్యంత ఇష్టమైనటువంటి ప్రదేశం శారదాపీఠం శృంగేరి వారికి అనుబంధ శాఖ రాజమహేంద్రవరం శంకరమఠంలో మనందరం కలుసుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వాళ్ళ వ్యాస పూర్ణిమ మనందరికీ తెలుసు. సర్వసంగ పరిత్యాగం చేసిన స్వాముల వారిని కూడా వ్యాసాచార్యుల వారిని పూజ చేస్తారు. వ్యాసుల వారు వేద విభాగం చేశారు, 18 పురాణాలు అనుగ్రహించారు, బ్రహ్మసూత్రాలు అందించారు, అనేక రకాలైన వైదిక మార్గాలన్నింటినీ మనకు ఉపదేశించిన మహాపురుషుడు ఆయన. అలాంటి వ్యాసుల వారిని పూజించడం అనేది ఈ రోజున మనం చేసే పని. వ్యాస పుట్టినరోజా ఇవన్నీ మాటలు అనవసరం. మనందరికీ వ్యాసుల వారి పుట్టినరోజు ప్రకరణం. ఇవాళ చాతుర్మాస్యం వ్రతం ప్రారంభిస్తారు. చాతుర్మాస్యం వ్రతం రెండు రకాలు. యతీశ్వరులు ఆచరించే చాతుర్మాస్యం వేరు, గృహస్థులు ఆచరించే చాతుర్మాస్యం వేరు. యతీశ్వరులు చేసే చాతుర్మాస్యం ఎందుకు అంటే, ఇక్కడి నుంచి ఈ శ్రావణం భాద్రపదం ఈ మాసాల్లో దేశ సంచారం చేస్తే ప్రాయేణ ప్రావృషి ప్రాణి సంకులం వర్త్మ దృశ్యతే అని ఉంటే కనుక నడిచేటువంటి ప్రదేశాల్లో భూమిలో ఉండేటువంటి నత్తపుల్లలో వర్ణపావులు ఇలాంటివన్నీ వస్తాయి. కాళ్ళ కింద పడి వాటికి జీవహింస జరుగుతుందని అహింసా వ్రత పరిపాలన కోసం ఈ 4 మాసాలు మేము ఒకచోటే ఉంటాము అనేటువంటి సంకల్పం చేస్తారు. అలాంటప్పుడు నాగరికులైనటువంటి పురప్రముఖుల యొక్క కర్తవ్యం ఏమిటి అంటే, స్వామి మీకు మేము యథాశక్తి సేవ చేస్తాం, మా గ్రామంలో మీరు నివసించండి, ఈ చాతుర్మాస్య వ్రతం మా ఊళ్ళో చెయ్యండి, మీకు అన్ని రకాల సపర్యలు మేము చేస్తాము అని వీరందరూ ప్రార్థించాలి. అదంతా సంకల్పంలోనే ఉంటుంది. ఇవాళ కూడా శృంగేరి జగద్గురువుల దగ్గర చెప్తారు వీళ్ళందరూ. అలా అయితే వాళ్ళందరూ మీ ప్రార్థనని మన్నించి మేము ఇక్కడే ఉంటాము, మీకు పొద్దున వేళ పూజలు చేస్తాము, సాయంకాలం వేళ ధర్మ ప్రచారం చేస్తాం, మీరందరూ వ్యాసుల యొక్క అనుగ్రహం చేత అందరూ ఆయుష్మంతులై ఉండాలి అని వారు కోరుతారు. అదే మనకి శృంగేరి సంప్రదాయంలో శ్రేయ ప్రతిపాదన పటీయాం సహ వ్యాసాక్షత ప్రేష్యంతే అని రాస్తారు.
అందరికీ శ్రేయస్సులు ఇవ్వదగిన సమర్థమైనటువంటి వ్యాసాక్షతలు మేము పంపిస్తున్నాం అని భక్తులందరికీ కూడా శృంగేరి నుంచి అక్షతలు వస్తాయి. ఇవాళ విశేషం ఏంటంటే భారతీ తీర్థ మహాస్వాముల వారు సన్యాసం తీసుకుని 50 ఏళ్ళు అయింది. సువర్ణ భారతి ఉత్సవాల్లో 50 సంవత్సరాల ఉత్సవాలు ఈ ఏడాది అంతా జరుగుతున్నాయి. ఈ చాతుర్మాస్యం 50వ చాతుర్మాస్యం అయింది. యతీశ్వరులకి ఎన్ని చాతుర్మాస్యాలు పెరిగితే అంత బలం ఎక్కువ. ఎక్కువ చాతుర్మాస్యం చేసిన వాళ్ళకి పెద్దవాళ్ళైన వయస్సులో పెద్దవాళ్ళైనా విరిగే నమస్కారం చేయాలి. అంచేత 50 సంవత్సరాలు 50 చాతుర్మాస్యం చేసి 50వ చాతుర్మాస్యం చేస్తున్నారు. శిష్యస్వాములతో కలిపి జగద్గురు భారతీ తీర్థ మహాస్వాముల వారు అత్యంత వైభవంగా చాతుర్మాస్య వ్రతం అక్కడ ఆరంభిస్తున్నారు. ఇవాళ జరుగుతుంది. ఇక్కడి నుంచి ఇదివరకు 4 మాసాలు, ఇప్పుడు 2 మాసాలకి కుదింపబడింది సంప్రదాయంలో. అంచేత ఇక్కడి నుంచి భాద్రపద పౌర్ణమాస్య వరకు చాతుర్మాస్య వ్రతం ఉంటుంది. తర్వాత సీమాతిక్రమణం అని మలహానికరేశ్వర ఆలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ వచ్చి కార్యక్రమాలన్నీ అవుతాయి. ఇదే సందర్భాల్లో మధ్యలో మహాగణపతి వాక్యార్థ సభ ఉంటుంది అక్కడ శృంగేరిలో. శంకర జయంతి ఉత్సవాల్లో వేదశాస్త్ర సభ, వేద విద్వన్ మహాసభ ఉంటుంది. దేశంలో ఉన్న వేద విద్వాంసులందరూ అప్పుడు వస్తారు. ఈ గణపతి వాక్యార్థ సభల్లో దేశంలో ఉండే శాస్త్ర పండితులు అందరూ వస్తారు. అనేక రకాలైనటువంటి ఉత్సవాలన్నీ చేస్తారు. దాంట్లో మన శృంగేరి శారదా పీఠానికి 33వ పీఠాధిపతులు మానవ శంభురూపులు అని పేరు సచ్చిదానంద శివానంద సింహ భారతీ స్వాముల వారు. వారి జీవిత చరిత్రలందరినీ అభినవ శంకర విజయం అనే పుస్తకం రాయించారు శ్రీవారు. దాని ప్రవచనాలన్నీ కూడా పెట్టమని శ్రీవారి ఆదేశం. రేపేదో బెజవాడలో నాకప్ప చెప్పారు, తల్లాప్రగడ శ్రీమన్నారాయణ గారు శృంగేరి వచ్చి అక్కడ కావ్యం మీద చెప్పండి అన్నారు. అంటే శ్రీవారిని ఆదేశాల ప్రకారం జగద్గురువుల వారిని గురు పరంపరని మనం ధ్యానం చేసుకోవాలి. ముఖ్యంగా బ్రహ్మగారి దగ్గర నుంచి వస్తుంది ఈ గురు పరంపర. మనకి మొట్టమొదట్లో నారాయణుడు ప్రారంభం, దాని తర్వాత ఆయన కుమారుడు బ్రహ్మగారు, తర్వాత వశిష్ఠుడు, ఆయన కుమారుడు శక్తి, దాని కొడుకు పరాశరుడు, ఆయన కొడుకు వ్యాసుడు, ఆయన కొడుకు శ్రీ శుకాచార్య వారు. అంతవరకు తండ్రి కొడుకుల పరంపర. అక్కడి నుంచి గురు శిష్య పరంపర వచ్చింది. శ్రీ శుకాచార్యుల వారి శిష్యులు గౌడపాదాచార్యుల వారు, వారి శిష్యులు గోవింద భగవత్పూజ్యపాదులు, వారి శిష్యులు భగవత్పాద్యపాదులు శంకరాచార్య స్వామి వారు. వారికి నలుగురు శిష్యులు సురేశ్వర, హస్తామలక, తోటక, పద్మపాదాచార్యులు. దాంట్లో సురేశ్వరాచార్యులు సాక్షాత్తు బ్రహ్మ అవతారమైన మండన మిశ్రుడు. వారికి సన్యాసం ఇప్పించి శృంగేరి శారదా పీఠానికి మొదటి అధిపతులుగా చేశారు. అంచేతే శంకరాచార్య నామావళిలో సురేశ్వరాఖ్య సత్శిష్య సన్యాసాశ్రమ దాయకాయ నమః అని ఉంటుంది బిరుదు. అది ఎందుకంటే సురేశ్వరులంత కరుడు కట్టిన కర్మవాదికి సన్యాసం ఇచ్చారు. అంత కర్మశ్రద్ధ కలిగిన మనిషి అయినా వేదమన్నా వేదాంతమన్నా అభిమానం ఉంది, కానీ వేదాంతాన్ని ఒప్పుకోడే. వేదమన్నా ఇష్టం, పూర్వకాండయందే ప్రామాణ్య బుద్ధి, కర్మకాండయే ప్రధానము, జ్ఞానం లేదు, ఉపనిషత్తులు లేవు అనేటువంటి గట్టి పట్టుదల గల మనిషి.
అలాంటి ఆయనకి కూడా వేదాంతోపదేశం చేసి అద్వైత సిద్ధాంతమే గొప్పదని ఒప్పించి ఆయన చేత సన్యాసం స్వీకరింపజేసి ఆయన్ని మొట్టమొదటి పీఠాధిపతులుగా చేశారు సురేశ్వరులు. అంచేత ఆ పేరులో సురేశ్వరాఖ్య సత్శిష్య సన్యాసాశ్రమ దాయకాయ నమః. అలాగే మళ్ళీ ఇంకో పేరు ఉంది, మండల మిశ్రాఖ్య స్వయంభూ జయ సన్నతాయ నమః అని ఇంకో పేరు. మండల మిశ్రుడు అనే పేరు కలిగిన బ్రహ్మగారు ఆయన చేత జయవాదాలు పొంది మీరే జయించారు, మేము మీకు శిష్యులం అయ్యాము అని అనిపించుకున్నారు ఆయన. అంతటి గొప్ప మేధా సంపద కలిగినటువంటి ఆచార్య స్వాముల వారు మనకు గురువులు. వారి ఆజ్ఞ మేరకు చతుష్పీఠాలు 4 రకాలు చతుర్మఠాలు 4 మఠాలు స్థాపింపజేయడం. దానిలో దక్షిణామ్నాయ శారదాపీఠం విద్యామూర్తులు తపోమూర్తులు అందరికీ నిలయం. అక్కడికి దానికి పరంపరగా వచ్చేటువంటిది దానికి అనుబంధ పీఠం Rajahmundry ఉండే శృంగేరి శారదాపీఠం. ఇవాళ యజమానులు చాలా అదృష్టవంతులు. వాళ్ళకి ఏదో విగ్రహం ఇవ్వాలి అంటే ఏదో విగ్రహం ఇవ్వచ్చు, కానీ భగవత్పాదుల వారి యొక్క మూర్తి చేసి ఇవ్వాలి అనేటువంటి ఒక సంకల్పం, అది వ్యాస పూర్ణిమ నాడు ఇవాళ అనుకోవడం అనేది వారి జన్మాంతర పుణ్య విశేషం. భగవత్పాదుల యొక్క పూర్తి అనుగ్రహం వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, అందరి మీద కలగాలని శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క దివ్య కృప చేత, ఉభయ జగద్గురువుల యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సుల చేత వారికి ఇటువంటి ధర్మశ్రద్ధ బాగా పెరగాలి. లోకంలో మూడు మనుషులు కావాలి అంటాం మనం: ధర్మశ్రద్ధ, పాపభీతి, దైవభక్తి. ఈ మూడు ఉన్నవాళ్ళు బాగుపడతారు. పాపం అంటే భయం లేకపోతే ఏ ఇష్టం వచ్చిన పనులు చేస్తాం. అలా దైవం అందు భక్తి లేకపోతే మనం పూజా పురస్కారాలు చేయలేము. ధర్మమందు శ్రద్ధ ఉండాలి. చేత శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఇవన్నీ దానిలో ధర్మశ్రద్ధ ప్రధానం. ధర్మమందు శ్రద్ధ కలిగిన వాళ్ళకే వైదిక ధర్మనిష్ట ఉంటుంది. దానివల్లే సత్కర్మాచరణం చేస్తాం, దానివల్లే మనందరికీ కూడా అభ్యుదయం కలుగుతుంది. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చాలా రకాలుగా వేదాల్లో శాస్త్రాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇవాళ గురు పూర్ణిమ నాడు మనం చేయాల్సింది ఏమిటి అని అంటే వ్యాసాచార్యుల వారిని పూజ చేయటం. అది యతీశ్వరులు చేస్తారు. వారు దేనికి చేస్తారంటే వారి కోసం కాదు, వారికి ఏమీ అక్కర్లేదు అని పేరుతోటి ఉంటారు. వారు సన్యాసం పుచ్చుకునేటప్పుడే ఒక మాట ఉంటుంది, నాహం కశ్యచిత్ నమే కశ్చిత్, నేను ఎవరికీ చెందినవాడిని కాదు, నాకు చెందినవాడు ఎవరూ లేరు, నేను ఒంటరి మనిషిని, నాకు ఎవరూ లేరు, నేను ఎవరి వాడిని కాదు అనిపిస్తారు. సభయం సర్వభూతేభ్యో దదామి ఏతద్వ్రతం మమ అని రామాయణంలో చెప్పినట్టుగా ఇక్కడ కూడా నా వల్ల ఏ ప్రాణికి హింస కలగకూడదు, అందరికీ అభయం కలగాలి, అందరిలోనూ బ్రహ్మదర్శనమే చేస్తాను అనేటువంటి సర్వత్ర సమదర్శన అన్నప్పుడు నిర్దోషం హి సమం బ్రహ్మాని. సమం అంటే అందరినీ ఒకే రకంగా చూడటం కాదు, అందరిలోనూ ఒకే పరమాత్మను చూడాలి. అలాంటి అందరిలోనూ ఒకే పరమాత్మను చూసేటువంటి శక్తి స్థితి ఆ యతీశ్వరులకు ఉంటుంది. వారు ఈ వ్యాస పూజ ఎందుకు అనేటువంటిది అంటే లోక కళ్యాణం కోసం పీఠాధిపతులుగా ఉన్నారు, యతీశ్వరులుగా ఉన్నారు. వారు జగద్రక్షణ చేయాలి, లోకానికి అందరికీ మార్గం చెప్పాలి. ఈ మార్గం చెప్పడానికి మనకి రెండు రెండు కళ్ళు, వ్యాసాచార్యుల వారు, శంకర భగవత్పాదాచార్యుల వారు. కర్మ మార్గానికి జ్ఞాన మార్గానికి ఇద్దరూ ప్రతీకలే. శంకరులు జ్ఞాన మార్గం ఒకటే చెప్పారు, వేదవ్యాసులు కర్మ ఒకటే చెప్పారని కాదు. వేదవ్యాసుల వారు బ్రహ్మసూత్రాలు రాసిన మహాపురుషుడు, ఆయన వేదాంత ప్రవర్తకాచార్యుడు. అంటే ఆయన వేదాంతం రాదని అనలేము. శంకరాచార్యుల వారు కర్మకాండ మానేయమని చెప్పలేదు, కర్మకాండ చేయమని చెప్పారు. ఎవరికి ఎటువంటి స్థితిలో మానసికమైన అధికారం ఉంటుందో అలాంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మార్గాలను అనుసరించి భక్తి మార్గం, కర్మ మార్గం, జ్ఞాన మార్గం అన్నిటిని వల్ల అందరూ తరించాలి అనే ఉద్దేశంతో లోకక్షేమం కోసం చాతుర్మాస్య వ్రతారంభం చేస్తారు స్వాముల వారు. ఇక గృహస్థుల వేళకు వచ్చేసరికి ఆహార నియమాలు, విష్ణు పూజ, ఇది పౌర్ణమి నాడే కాదు, ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి ప్రారంభం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు, శయన ఏకాదశి నుంచి ఉత్థాన ఏకాదశి వరకు చాతుర్మాస్య వ్రతం. ఒక నెలంతా పాలు మానేయడం, ఒక నెలంతా కూరలు మానేయడం, ఒక నెలంతా పప్పులు మానేయడం, ఒక నెలంతా నూనె అది మానేయడం, ఇలాంటి నియమాలన్నీ నిబంధ గ్రంథాల్లో ఉన్నాయి. కానీ అవన్నీ అన్ని రకాల నియమాలు మా గురువుగారు చేసేవారు. గోడాశాస్త్రి గారు చాతుర్మాస్య వ్రతం చేసేవారు ఆహార నియమంతో చాలా. కానీ అంత రోజులు అన్ని రకాలైన ఆహార నియమాలు పెట్టుకునేంత గృహస్థులకి శక్తి సామర్థ్యాలు తగ్గిపోతున్నాయి. కాబట్టి ఈ రోజుల్లో విష్ణు పూజ చేయడం చాలా గొప్ప మాట. ఈ రోజు ప్రతి ఈ 4 నెలలు కూడా మహావిష్ణు ఆరాధన చేయాలి. జగన్నాథుడు నిద్రపోతూ ఉంటే జగత్తంతా నిద్రపోతుంది అని పేరు. అంచేత కార్తీక పౌర్ణమి నాడు, కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆ ఉత్థాన ఏకాదశిని ఆయన లేవదీసి మళ్ళీ క్షీరాబ్ది నివాసి నాడు పూజ చేస్తే ఆయన మళ్ళీ నిద్రలోంచి లేస్తాడు, యోగ నిద్రలోంచి, లోకం అంతా బాగుంటుంది. అంచేత ఆయన నిద్రపోతూ ఉన్నప్పుడు లోక కళ్యాణం కోసం ఆయన్ని పూజించడం, ఆయన అనుగ్రహాన్ని మనం పొందడం, ఈ రకమైనటువంటి నియమ నిబంధనలతో ఈ 4 మాసాలైనా కట్టుబాటుతో ఉండడం. ఇది మన అయ్యప్ప వ్రతం అని ఏదో 40 రోజులు దీక్ష అంటారు. ఆ 40 రోజులు అయిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా సంచరించే పోరు పని. కానీ అలవాటు పడితే ఈ మార్గంలో, ధర్మ మార్గంలో ఉండాలి, మంచి సదాచారాన్ని పాటించాలి, మంచి సత్కార్యక్రమాలు చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటే అదే కొనసాగించే అవకాశం ఉంటుంది. దానికోసమని ఈ చాతుర్మాస్య వ్రతం గృహస్థులు కూడా చేయాలి. దీనిలో ప్రత్యేకంగా అహింస వ్రతం పరిపాలన చేయడం ప్రధాన లక్ష్యం స్వాముల వారి యొక్క వ్రతానికి. దానిలో భగవత్పాదుల యొక్క వాంగ్మయాన్ని ప్రచారం చేయడం, దీని మధ్యలోనే అనేక రకాలైనటువంటి ఉత్సవాలు, పూజలు అవి వస్తాయి. ఆ పూజలు అన్నింటిలోనూ కూడా యథాసంభవంగా ఆచార్య స్వాముల వారు మనకు అందించిన ఉపదేశాలని మననం చేసుకోవటం, వాటిలన్నింటినీ యథాశక్తిగా ఆచరణలో పెట్టుకోవడం, గురు కటాక్షం పొందడం ప్రధాన ప్రయత్నం. ఇక భాగవతాదుల్లో గురువులు అనే మాటకి ప్రకృతి అంతా గురువే అన్నారు.
ఏతేమే గురవో రాజన్ చతుర్వింశతి సంజ్ఞకాలు బుద్ధిపాశ్రిత గురువులు 24 మంది ఉన్నారని రాశాడు ఆయన. భూమి నాకు గురువు అంటే ఎవరు ఎంతమంది కాళ్ళతో తొక్కినా అది ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా ఓర్పుగా ఉంటుంది. ఆవిడ్ని చూసి నేను ఓర్పు నేర్చుకున్నాను అని. ఇలా చూపుడు ప్రతి భూతంలోంచి, ప్రతి ప్రాణిలోంచి, ప్రతి ఆఖరికి వేశ్యాస్త్రీ దగ్గర నుంచి కూడా నేర్చుకున్నాను అన్నాడు భాగవతం. అలా ప్రతి వస్తువులోంచి కూడా మనం ఎంతో అంత కొంత నేర్చుకోవచ్చు. ఆ ఏకాక్షర ప్రదాత గురురిత్యభిధీయతే అని ఒక్క అక్షరం నేర్పినా ఆయన గురువే. గురువుతో సమానమైన వస్తువు లేదు అని శంకరులే రాశారు. నా గురువురధికం నా గురువురధికం అని. అలాగే దృష్టాంతో నైవ దృష్ట త్రిభువన జఠరే సద్గురోర్ జ్ఞానదాతు అంటారు ఆయన. చేత అలాంటి గురు వైభవాన్ని, గురువుని స్మరించుకోవటం, గురువుని పూజించడం ఈ గురు పూర్ణిమ కర్తవ్యం. గురువు అంటే అంధకారం నుంచి తప్పించేవాడు, మన అజ్ఞానాన్ని తొలగించేవాడు, మనకి జ్ఞానజ్యోతిని ప్రసాదింపజేసేవాడు, మనకు మంచి మార్గాన్ని, అభివృద్ధికి మార్గాన్ని మనకి తెలియజెప్పేవారు గురువులు. జగద్గురువులైనటువంటి భారతీ తీర్థ మహాస్వాముల వారు మనందరికీ గురువులు. వ్యక్తిగతంగా వారి వారి గురువులను కూడా పూజ చేసుకునేటువంటి సంప్రదాయం ఈ రోజుల్లో ఉంది. ప్రతివాడికి ఏదో రకమైన మార్గనిర్దేశం చేసిన గురువు ఉంటాడు. ఆఖరికి అందరికీ గురువులు ఎవరు అంటే తల్లి, తండ్రి, ఆచార్యులు, ఇంకా తప్పదు. ప్రతి మనిషి తమ తల్లిదండ్రుల్ని, తమ విద్యా గురువుల్ని, జగద్గురువుల్ని అందరినీ భక్తితో పూజ చేసుకుంటూ అందరూ అభివృద్ధిలో ఉండాలి అనేది గురు పూర్ణిమ యొక్క అంతరార్థం. ఆ గురు పూర్ణిమ మహోత్సవం సందర్భంగా మనం అందరం వ్యాసాచార్యుల వారికి భక్తిపూర్వకంగా నమస్కారాలు అర్పిద్దాం. వారి అనుగ్రహం మనకి ఎలా ఉందంటే భారతం చదువుకోవచ్చు, లేదా పురాణాలు చదువుకోవచ్చు, లేదా వేదాంతం చదువుకోవచ్చు. ఏం చేసినా వ్యాసానుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉన్నట్టే. లేదా వ్యాసుల వారి మీద మనకి భక్తి ప్రపత్తులు ఉన్నాయి అంటే వ్యాసులు చెప్పిన మాటను చదవాలి. అంటే శ్రీ మహాభారతంలో కానీ శాంతి పంచకం చివరి మాట అంతా మొత్తం చదవలేకపోయినా మహాభారతం శాంతి పంచకం 5 పర్వాలు అవి చదవడం కానీ, లేకపోతే శంకర భగవత్పాదులు రాసినటువంటి ఉపదేశ పంచకం, వివేక చూడామణి మొదలైన ప్రకరణ గ్రంథాలు చదవడం కానీ, లేదా అంతకంటే కనీసం ఆయన రాసిన లఘు స్తోత్రాలైనా పారాయణ చేయడం కానీ మనం చేయాల్సిన కర్తవ్యం. అలాంటి కర్తవ్యాన్ని మనం అందరం పాటిద్దాం. జగద్గురువుల పట్ల భక్తి ప్రపత్తులను ప్రదర్శించుకుందాం. గురు కటాక్షం చేత మనందరికీ సకల శ్రేయస్సులు కలగాలని ఆ గురువుల యొక్క పాదార విందాల యందు భక్తిపూర్వకంగా ప్రణామాలు చేస్తూ ఇక్కడితోటి ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.